ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీరామ ఫంక్షన్ హాల్లో టీడీపీ నాయకులు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిలు హాజరయ్యారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ టీడీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఎన్టీ రామారావు, భూమా శోభనాగిరెడ్డి దంపతుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఢిల్లీలో జరిగిన బాంబు బ్లాస్టులో చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటించి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, ఆళ్లగడ్డ తాలూకాలో కొంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు. మేం ఊర్లో లేని సమయంలో కనుక్కొని మరీ మీడియా మిత్రులను పిలిపించుకొని అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు. అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టడం మానుకోండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమైనా చెయ్యండి అంటూ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ తాలూకాలో నేను మాటిచ్చిన ప్రకారం ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తానని తెలపడం జరిగిందని, ఇప్పటికే చాలా మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగిందని, సోలార్ ప్లాంట్ కూడా ఆళ్లగడ్డ ప్రజల కోసం తీసుకొని వచ్చామని, ఇంకా ఎన్నో కంపెనీలు ఆళ్లగడ్డకు తీసుకొని వస్తామని, నిరుద్యోగ యువతి యువకులకు జాబులు వచ్చే విధంగా చూసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కార్యకర్తలపై పెట్టిన కేసులు అన్ని తీసివేసేలాగా చూసుకుంటామని, కార్యకర్తలకు భూమా అఖిలప్రియ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. అలాగే స్థానిక ఎన్నికల్లో టీడీపీ కార్యకర్తలు పట్టుదలతో కృషి చేసి టీడీపీ జెండా ఎగరవేయాలని, వైసీపీ శ్రేణులు నామినేషన్ వేయడానికి భయపడాలని తెలిపారు. తదనంతరం కార్యక్రమానికి హాజరైన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
చాలా రోజుల తర్వాత నేను కార్యకర్తల ముందు ఇలా ప్రసంగించడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలా మందికి కష్టపడిన వాళ్ళకి ఈరోజు పార్టీలో స్థానం దక్కింది. మరి బూత్ కమిటీలో కానీ, యూనిట్ కమిటీలో కానీ, మండల్ కమిటీలో కానీ, విలేజ్ కమిటీలో కానీ ఈరోజు మీ అందరికీ చోటు వచ్చింది. గతంలో ఎన్నికల ముందు ఇదే ఫంక్షన్ హాల్లో మనం ఒక మీటింగ్ పెట్టుకొని ఆ రోజు మనం చెప్పాం, ఎన్నికల ముందు ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ఏ కేసుకి ఏ దానికి వెనకడకుండా మా ఈరోజు భూమా అఖిలప్రియ గారు వెంట ఆ రోజు నడిచారో వాళ్ళకు ఒక సపరేట్ లైన్ ఉంటదని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు మనం చెప్పాం. ఈరోజు అదే విధంగా నేను అనుకోవడము, ఈరోజు ఇక్కడ చూసిన అందరినీ చూస్తుంటే అందరు ఇక్కడ కష్టపడిన వాళ్ళే. ఇంకా బహుశా కష్టపడిన వాళ్ళకు కూడా ఇంకా గుర్తింపు ఇచ్చా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇంకా ఉన్నారేమో, కానీ నా పూర్తి నమ్మకం ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క భూమా కార్యకర్త కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఆ రోజు ప్రాణం పెట్టి పనిచేస్తాం మనం, ఆషామాషి కాదు. నా లెక్కలో రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ గెలవడం ఒక ఎత్తు అయితే, ఆళ్లగడ్డలో మనం ఆ రోజు గెలవడం ఒక ఎత్తు. దానికి కారణం
భయపెట్టాల్సిన అవసరం లేదు, మన పేరు చాలు. మనం భయపెట్టా మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, మనం చేసిన పనులు చాలు. మనం వస్తున్నామంటేనే ఈరోజు వైసీపీ నాయకులు నేను ఊర్లో లేనప్పుడు ప్రెస్ మీట్లు పెడతారు. అఖిలమ్మ ఆళ్లగడ్డకు వస్తున్నా లేదా అని తెలుసుకొని ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడతారు. మనం ఊళ్ళో ఉన్నప్పుడు ప్రెస్ వాళ్ళని పిలిపించుకోరు. మనం ఊళ్ళలో ఉన్నప్పుడు బయటికి తిరిగే కార్యక్రమాలు వైసీపీ నాయకులు చేయరు, చేయబోరు. ఆ పొరపాటును కూడా, ఆ అవకాశం కూడా వాళ్ళు నాకు ఇవ్వట్లేదు. ఈ రోజు ఇందాక మరి ఇందాక విఖ్యాత్ చెప్పినాడు, మనం ఒక్కొక్క ఇటుక వేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు మనకి ఆ ఇటుక వాల్యూ విలువ మనకు తెలియకపోవచ్చు. కొన్ని రోజుల తర్వాత నీకే అర్థమవుతుంది ఆ ఇటుక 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 వేసుకొని ఏ స్థాయికి ఆళ్లగడ్డలో ఉన్న భూమా కార్యకర్తలు ఎదగబోతున్నారనేది జిల్లా కాదు కదా, రాష్ట్రం అంతా కూడా ముక్కు మీద వేలేసినట్టుగా మనం రాజకీయాలు చేయబోతున్నామని అప్పుడు చెప్పినా మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మనం ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన ఆలోచన అంతా మన గ్రామాలు బాగుపడాలా, మన కార్యకర్తలు బాగుండాలా, మనల్ని నమ్ముకొని ఓట్లేసే ప్రజల కోసము మనం ఎంత దూరమైనా వెళ్తామని ఆల్రెడీ నిరూపించినాము, నిరూపించబోతున్నాము. వచ్చే రోజుల్లో కూడా ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామనే నమ్మకం నాకుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మన నియోజకవర్గంలో గతంలో కూడా లోకేష్ అన్న గారు మరి పాదయాత్రకి ఇక్కడికి రావడం జరిగింది. పాదయాత్రకి ఇక్కడికి వచ్చినప్పుడు నేను లేని సంగతి మీ అందరికీ కూడా తెలుసు. కానీ లోకేష్ అన్న గారితో పాటు ఉమ్మడి కర్నూలు జిల్లా మొత్తము ముప్పై మూడు రోజులు లోకేష్ అన్నతో నేను తిరగడం జరిగింది. మన నియోజకవర్గం తరపు వచ్చేకాడికి నేను లేనన్న సంగతి నేను మర్చిపోయినా అసెంబ్లీలో కానీ ఏ మీటింగ్ లో కానీ నేను కనిపించిన ప్రతిసారి కూడా లోకేష్ అన్న నాకు ఒకటే చెప్తారు, నీ బాధ్యత నాది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు.
ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.